తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక సినిమా భారీ వసూళ్లు నమోదు చేయాలంటే రిలీజ్ డేట్ కూడా కీలక పాత్ర పోషిస్తుంది. వీకెండ్తో పాటు పండగ సెలవులు కలిసొచ్చే సమయంలో ఒక సినిమాను విడుదల చేస్తే అది రివ్యూస్ మరియు టాక్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తుంది. ఉదాహరణకు మన సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమానే తీసుకోండి. దీనికి తొలి రోజు నెగిటివ్ టాక్ వచ్చినా సంక్రాంతి సెలవుల పుణ్యమా అని మంచి వసూళ్లను సాధించింది. బాక్సాఫీస్ వద్ద హనుమాన్తో పాటు ఇతర సినిమాల నుంచి భారీ పోటీ ఉన్నప్పటికీ ఆ పోటీని ధీటుగా ఎదుర్కొని నిలకడగా రాణించగలిగింది. సరిగ్గా ఇలాంటి ఫలితాలే గతంలో చాలా సినిమాల విషయంలో కూడా రిపీట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే మన దర్శక నిర్మాతలు లేటుగా అయినా లేటెస్ట్గా ఉండేలా ఒక మంచి డేట్ని సెలెక్ట్ చేస్తారు. దేవర మేకర్స్ కూడా అలాంటి స్ట్రాటజీనే ఫాలో అవుతూ ఏరికోరి మరీ ఏప్రిల్ 5వ తేదీని ఎంపిక చేశారు. అది వీకెండ్ కావడం, ఆ తర్వాత రంజాన్ సెలవులు కలిసి రావడం చూసి తమ సినిమాను ఏప్రిల్ 5న రిలీజ్ చేయడమే సరైన సమయమని ఆ డేట్కి మొదట్లో ఫిక్స్ అయ్యారు. చెప్పిన తేదీకే రావాలన్న ఉద్దేశంతో షూటింగ్ పనులను వేగంగా చేసుకుంటూ వచ్చారు. మధ్యలో ఈ సినిమా వాయిదా పడొచ్చని పుకార్లు వచ్చినప్పుడల్లా వాటిని మేకర్స్ ఖండించారు. తాము ముందుగా చెప్పినట్లుగానే ఏప్రిల్ 5న తప్పకుండా సినిమాను రిలీజ్ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, ఒక పవర్ఫుల్ టీజర్ని రిలీజ్ చేసి సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశారు. మేకర్స్లో ఈ కాన్ఫిడెన్స్ చూసి ఈ దేవర సినిమా ఏప్రిల్ 5న రావడం పక్కా అని అంతా అనుకున్నారు. కానీ ఇంతలోనే అందరి ఆశలను బుగ్గిపాలు చేస్తూ మేకర్స్ దేవరను వాయిదా వేసేశారు. సైఫ్ అలీ ఖాన్కి గాయం అవ్వడం, గ్రాఫిక్స్ పనులు ఇంకా పెండింగ్లోనే ఉండడంతో మరో దారి లేక దేవర మేకర్స్ తమ సినిమాను ఉన్న పళంగా పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. అయితే ఆ తరువాత ఈ సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న విషయంపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఆగస్టులో రావచ్చని ప్రచారం జరుగుతోందే తప్ప అందులో ఎంత నిజముందో తెలియదు. అయితే ఈ గ్యాప్లో నిర్మాత దిల్ రాజు తన సినిమా కోసం ఒక పక్కా స్కెచ్ వేసుకున్నాడు. దేవర పోస్ట్ పోన్తో ఏప్రిల్ 5వ తేదీ ఖాళీగా ఉండడంతో తన ఫ్యామిలీ స్టార్ని ఆ రోజున దింపాలని ఫిక్స్ అయ్యాడు. గీతా గోవిందం తర్వాత విజయ్ దేవరకొండ మరియు పరశురాం కాంబోలో ఈ ఫ్యామిలీ స్టార్ వస్తోంది. దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. మళ్ళీ గీతా గోవిందం మ్యాజిక్ని ఆ కాంబో రిపీట్ చేస్తుందనే నమ్మకాలు ఏర్పడ్డాయి.
ఈ క్రేజ్కి మంచి రిలీజ్ డేట్ తోడైతే కలెక్షన్లు వరదలా పారుతాయని దిల్ రాజు భావించాడు. అందుకే ఏప్రిల్ 5వ తేదీన ఈ ఫ్యామిలీ స్టార్ని రంగంలోకి దింపేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. ఈ విషయాన్ని స్వయంగా నిర్మాత దిల్ రాజే ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పుకొచ్చాడు. devara వాయిదా పడితే తన ఫ్యామిలీ స్టార్ని ఏప్రిల్ 5న రిలీజ్ చేస్తానని ప్రకటించాడు. నిజానికి అదే రోజున tillu square సినిమాను రిలీజ్ చేయాలని ముందుగా ప్లాన్ చేశారు. అయితే అదే రోజు ఫ్యామిలీ స్టార్ వస్తుండడంతో tillu square కాస్త వెనక్కి తగ్గాడు. ఒక వారం రోజుల ముందే అంటే మార్చి 29వ తేదీన అతడు రాబోతున్నాడు. ఈ లెక్కన ఫ్యామిలీ స్టార్కి సోలోగా రంగంలోకి దిగే అవకాశం లభించిందన్నమాట. మరి ఈ అవకాశాన్ని ఫ్యామిలీ స్టార్ ఎలా సద్వినియోగం చేసుకుంటాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.